Hello guys, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో మనం ఈ బ్లూ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చిన lehenga గురించి మాట్లాడుకుందాము. ఈ lehenga చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. వైబ్రెంట్ కలర్స్ కూడా ఉన్నాయి కాంబినేషన్లో. ఇది మనకి టూ నైన్ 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 పడుతుందండి. దీంట్లో మనకి టోటల్గా సిక్స్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఒకటి వచ్చి నేను బొమ్మకు వేసిన బ్లూ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో. యాక్చువల్గా ఏంటంటే blouse and skirt same colour వస్తుంది, దుపట్టా డిఫరెంట్గా వస్తుంది. ఇంకొకటి వచ్చి మెజెంటా విత్ పింక్ కలర్ అనమాట, ఇది పీచ్ కలర్లా ఉంది. ఇంకొకటి వచ్చి green colour and yellow colour. దీంట్లో టూ గ్రీన్ షేడ్స్ ఉన్నాయండి. ఒకటి డార్క్ గ్రీన్ షేడ్, ఇంకొకటి light green shade plus pink colour కాంబినేషన్లో, ఇంకొకటి బ్లూ అండ్ లైట్ లైక్ చిలకాకు పచ్చ రంగు అంటారు కదా, దాని కలర్ అదొక కలర్లో ఉంది. ఇంకొకటి వచ్చి ఆరెంజ్ అండ్ బ్లూ అనమాట. కలర్స్ అయితే చాలా వైబ్రెంట్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. ఓన్లీ సిక్స్ కలర్స్ మాత్రమే ఉన్నాయి, సిక్స్ పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు cloth విషయానికి వస్తే మీకు ఇదిగోండి దుపట్టాతో స్టార్ట్ చేస్తున్నాను. దుపట్టా కంప్లీట్గా చూసారా, ఎక్కడ కూడా మనకి మిస్ చేయకుండా, ఇది ప్రింట్ కాదండి, మొత్తం అంతా జరీ వర్కే. మీకు చూస్తున్నట్టు ఇదిగోండి మొత్తం జరీ వర్కే, ప్రింట్ అయితే కాదు. బ్లౌజ్కి కూడా కంప్లీట్గా బ్లౌజ్ అంతా ఇలాగే వస్తుందన్నమాట. అదే కలర్ కాంబినేషన్ని రన్ చేస్తూ మనకి స్కర్ట్ డిజైన్ చేశారు. అక్కడక్కడ పుట్టాస్ వచ్చాయి చూసారా, ఎక్కడ కూడా మనకి మిస్ చేయకుండా కంప్లీట్గా cloth మొత్తం కూడా మనకి జరీ వర్క్ ఇచ్చారండి. lehengaకు వచ్చి సిల్వర్ జరీ ఇలాంటిది యూస్ చేశారు. దుపట్టాకు వచ్చి గోల్డెన్ జరీ అనమాట కాంబినేషన్స్కి. ఇంకా డిజైన్ విషయానికి వస్తే lehengaకు ఆల్రెడీ మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు స్కర్ట్ మీద వచ్చిన డిజైన్ చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. ఫారెస్ట్ థీమ్ అనమాట కంప్లీట్గా. Elephants, swans, peacocks, deers, trees, pond and fishes, lotus, ఇవన్నీ కూడా కంప్లీట్గా సూపర్ థీమ్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. చాలా బాగుందండి, నిజంగా చాలా ఎలిగెంట్గా ఉంది. బ్రైడల్ కలెక్షన్లో అయితే మస్ట్ ఉండాల్సిన పీస్ ఇది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి, రిప్లై చేస్తాను. Thank you so much అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుస్తాను. అందరూ ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి, మంచి ఫుడ్ తినండి, మంచి నీళ్ళు బాగా తీసుకోండి. Thank you so much. నమస్తే అండి, బాయ్.